సీతంపేట ఏజెన్సీలో ఆదివాసీ గిరిజనులు చింతపండు సేకరణ వాళ్ళు ఎలా సేకరిస్తారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. చెట్టు చూసినట్లయితే చాలా హైట్గా ఉంది ఫ్రెండ్స్. ఇటువంటి ఎత్తైన చెట్లను వాళ్ళు చాలా అవలీలగా ఎక్కి చింతపండును సేకరిస్తుంటారు. ఈ చింత చెట్లు సాధారణంగా పళ్ళు పడవు ఫ్రెండ్స్. చెట్టు ఎక్కి ఒక కర్రతో అవి తీయాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక చూడండి ఫ్రెండ్స్, ఒక గిరిజన మహిళ మగవాళ్ళతో సరి సమానంగా చింత చెట్టు, ఇంత పెద్ద చింత చెట్టు ఎక్కి కూడా వాళ్ళ ఉత్పత్తులని సేకరిస్తుంది. మీకు కనపడుతుందా ఫ్రెండ్స్? ఆ చెట్టు కొమ్మ సిగూర్న చిన్న ఏదో ఒక పక్షిలా కనపడుతుంది కదా, అదే గిరిజన మహిళ ఫ్రెండ్స్. గిరిజనులు అన్ని రకాలుగా వాళ్ళు కష్టపడతారు ఫ్రెండ్స్. పోడు వ్యవసాయమే కాకుండా వాళ్ళు ఉత్పత్తులు సేకరించేందుకు ఎంతటి కొండలనైనా, రాళ్ళనైనా, ఎత్తైన ప్రాంతాలనైనా, అవసరమైతే ఈ చెట్లను కూడా ఎక్కి వాళ్ళ చింతపండు మిగతా అన్నీ సేకరిస్తుంటారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ అలా ఒక దుని కర్ర అంటారు. ఆ కర్రతో ఆ బొట్టల్ని అలా పట్టి పీకాలి ఫ్రెండ్స్. చాలా గట్టిగా ఉంటాయి అవి, సాధారణంగా రాలా ఫ్రెండ్స్. ఇంత కష్టపడి చెట్లెక్కి ప్రాణాలని కూడా లెక్క చేయకుండా వాళ్ళు చెట్లెక్కి ఇలా చింతపండును సేకరిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. సేకరించిన తర్వాత ఇలా కింద అలాగా పైనుంచి కట్ చేసిన తర్వాత ఇలాగా రాలుతాయి ఫ్రెండ్స్, కింద పడతాయి. ఇవే చింతబొట్టలు ఫ్రెండ్స్. ఇవి ఫ్రెండ్స్ చింతబొట్టలు. ఇవి ఇలాగా ఇలాగ సేకరిస్తారు ఫ్రెండ్స్. ఇవే ఫ్రెండ్స్ ఈ చింతబొట్టల్ని సేకరించి ఇలా ఏరుతారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ సెలవు ఫ్రెండ్స్. వీళ్ళు అమ్మ నాన్నలకి సహాయం చేస్తున్నారు ఫ్రెండ్స్. వీళ్ళు వంతు వీళ్ళు కూడా అటవీ ఉత్పత్తులు ఎలా సేకరించాలో ఇప్పుడు కానుంచే అమ్మా నాన్నలతో వీళ్ళు ట్రైనింగ్ అయిపోతున్నారు ఫ్రెండ్స్. బాబు ఏం పేరు నీ పేరు? అఖిల్. నీ పేరు ఏం పేరు?
తనూజ.
తనూజా.
ఎన్నో తరగతి చదువుతున్నావు?
Fourth class.
Fourth క్లాసా? ఇది యూనిఫామ్ లాగా ఉంది. మరి బడికి వచ్చిన తర్వాత మరి యూనిఫామ్ తీసేయాలి లేదా? మీ సార్ చెప్పలేదా? స్కూల్ నుంచి వచ్చిన తర్వాత చూడు అఖిల్, చూడు ఎలాగా. అఖిల్ నువ్వు చదువుతున్నావా? ఎన్నో తరగతి?
Fourth class.
Fourth క్లాసా? ఈ నిక్కరేం సిరిగిపోయింది ఇది. సిరిగిపోయిన నిక్కరేం వేసుకున్నావు అఖిల్? ఇలాగా ఇలాగ ఉంటాయి ఫ్రెండ్స్ పరిసరాలు. ఇలా చింతపళ్ళు బొట్టలు ఇలాగ వీళ్ళు సేకరిస్తారు ఫ్రెండ్స్. చెట్టు పైనుంచి తీసి ఇలాగ సేకరించి మళ్ళీ వీటిని ఇలా ఒలుస్తారు ఫ్రెండ్స్. ఇలాగ ఒలిచి మళ్ళీ ఇవి వాళ్ళు బుట్టలతో సంతలకు తీసుకెళ్ళి అమ్ముతారు ఫ్రెండ్స్. చింత చెట్లు సాధారణంగా అడవుల్లోనే పెరుగుతాయి. అయితే వాటికి అరవై డెబ్బై సంవత్సరాల వయసు దాటిన తర్వాత చనిపోవడం అనేది జరుగుతుంది. ప్రస్తుతం మేము మా జీడి తోటల్లోనూ కొండ వ్యవసాయంలోనూ చింత మొక్కల్ని నాటి సాధారణమైన జీడి మొక్కలు, మామిడి మొక్కల్లాగే పెంచుకోవడం అనేది జరుగుతుంది. ఇలా మేము ఎత్తైన చింత చెట్ల నుంచి సేకరించినటువంటి పండుని తొక్కలు ఒలుసుకొని నీట్గా బుట్టల్లోనూ బస్తాల్లోనూ నింపి మాకు అవసరమైన చింతపండు ఉంచుకొని మిగిలింది సమీపంలో ఉన్న మార్కెట్కి కానీ మా గ్రామానికి వచ్చిన వ్యాపారస్తులు కానీ అమ్మటం అనేది చేస్తూ ఉంటాము. ఈ చింతపండు మాకు ఒకప్పుడు ప్రధానమైనటువంటి ఆదాయ వనరుగా ఉండేది. అయితే ప్రస్తుతము జీడి పిక్కలు, పైనాపిల్, చీపురు మొదలగు లాభదాయకమైనటువంటి పంటలు రావటం వలన వాటి వాటి ద్వారా మాకు ఎంతో కొంత ఆదాయము సమకూర్చి సమకూర్చుకుంటున్నాము.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇటువంటి ఎన్నో ఆసక్తికరమైన వీడియోస్ నోటిఫికేషన్ పొందేందుకు బెల్ బటన్ ఆన్ చేయండి.